Sita hi bro. ఇక్కడే గుంటూరులోనే ఉన్నా బ్రో. నువ్వేటి తిరుగుతున్నావు బ్రో? అసలు ఫోన్ కూడా చేయట్లేదు, టచ్లో కూడా ఉండట్లేదుగా. లైవ్ ఎవరు రావట్లేదు. మాట్లాడదాం. హాయ్ బ్రో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Indian rupee hi bro. Ganesh మచ్చా హాయ్. లో సురేష్, లోడ్ లేదా బ్రో? లేదు బ్రో, ఖాళీగా ఉన్నాను, బండిలో కూర్చున్నాను. అసలు లైవ్కి వద్దాం, అసలు ఏంటి ఏందనేది వచ్చాను సరదాగా. అది లోడింగ్ లేదని ఉంటే చెప్పండి. బండి అయితే ఖాళీగానే ఉంది గుంటూరులో. ఇక్కడ నుంచి all India, all over India ఎక్కడికైనా ఓకే. పాసింగ్ లోడ్ తోటి ఎక్కడికైనా వెళ్తాం. ఏం లోడింగ్ ఏమైనా ఉంటే చెప్పండి. రాజు బ్రో. ఏదైనా కామెంట్ చేసి అడగండి.